Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే బాగున్నాము. నేనైతే కొబ్బరి ఉండలు చేశానండి. కొబ్బరి ఉండలు చాలా బాగా వచ్చాయి. ఇవి నేను ఎలా చేసుకున్నానో అనేది మీకు చూపిస్తాను. దీనికోసం నేనైతే కొబ్బరి ముక్కలు తీసుకున్నాను. ఈ ముక్కలైతే నేను మిక్సీ జార్లో వేసుకొని పొడిలా చేసుకున్నాను. మిక్సీ జార్లో బాగానే వచ్చిందండి, పొడి పొడిగా వచ్చింది. ఇవి ముదరగా ఉన్నాయి కదా కొబ్బరి ముక్కలు, కాబట్టి నాకు ఈ కొబ్బరి కూర అయితే పొడి పొడిగా వచ్చింది. మనం లేతగా ఉన్నవి తీసుకుంటే కొంచెం ముద్దలా అనిపిస్తుంది, కానీ ఈ ముదరగా ఉన్నవైతే మనకు మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఆ తర్వాత నేనైతే పాకం తీసుకోవడానికి కళాయి పెట్టుకున్నాను. ఆ కళాయిలో అయితే బెల్లం వేసుకున్నాను. నేను 2 కప్పుల కొబ్బరి కూరకైతే 2 కప్పులు బెల్లం అయితే తీసుకున్నాను. రెండు ఈక్వల్ క్వాంటిటీలో అయితే తీసుకోవాలి. కొంచెం స్వీట్ తక్కువగా ఇష్టపడే వాళ్ళైతే కొంచెం తగ్గించి తీసుకోవచ్చు. అంటే 2 కప్పుల కొబ్బరికి 2 కప్పులు కాకుండా కప్పున్నర బెల్లం అలా తీసుకుంటే సరిపోతుంది. ఇంకా దీనిలో అయితే నేను వాటర్ వేసుకొని ఈ బెల్లం అంతా బాగా కరిగించుకున్నాను. ఇంకా చిన్న ముక్క కూడా లేకుండా మొత్తం కరిగిపోవాలన్నమాట. ఈ బెల్లం అంతా మొత్తం కరిగిపోయిన తరువాత దీనినైతే మనం వడపోసుకోవడానికి ఒక స్ట్రెయినర్ అయితే తీసుకోవాలి. ఈ పాకం అంతా మనం వడపోసుకోవడానికి ఒక స్ట్రెయినర్ అయితే తీసుకొని అందులో వడపోసుకోవాలి. చూడండి డస్ట్ అయితే ఎంత వచ్చిందో. ఇంకా అది తీసేసి పక్కన పెట్టేసి ఈ పాకం అయితే మళ్ళీ కళాయిలో వేసుకొని మరిగించుకోవాలి. మనం పాకం వచ్చే వరకు బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా ఈ బెల్లం పాకం బాగా మరిగి పొంగుతూ ఉంటే ఆ పొంగుతున్నప్పుడు మనం చెక్ చేసుకుంటూ ఉండాలండి, బాగా కలుపుతూ ఉండాలి. అందులో నేను తీసుకుంది స్టీల్ కళాయి కాబట్టి కొంచెం త్వరగా అడుగు పడుతుంది కాబట్టి నేనైతే ఇంకా అలా కలుపుతూనే ఉన్నాను. ఇంక చూడండి, తీగ పాకం వచ్చే వరకు అయితే చూసుకోవాలి. పైన చెక్ చేసినట్టు చూడండి, తెలియకపోతే కొంచెం గిన్నెలో వాటర్ వేసుకొనైనా చెక్ చేసుకోవచ్చు. ఇంకా నాకైతే ఈ పర్ఫెక్ట్గా ఈ పాకం వచ్చేసింది అనిపించింది అనమాట. ఇంకా ఈ పాకం వచ్చిన తర్వాత దీనిలో అయితే నేను యాలకులు ఉంటాయి కదా, ఒక 5 యాలకులు కొంచెం షుగరు వేసుకొని పౌడర్ చేసుకున్నాను. ఆ పౌడర్ అయితే నేను ఇందులో వేసుకొని కలుపుకున్నానండి. వీటంతటినీ బాగా కలుపుకోవాలి.
ఇది కలిసిన తరువాత దీనిలో అయితే మనం కొబ్బరి కూర కూడా వేసేసుకోవాలి. ఇంకా మనం చేసుకున్న ఈ కొబ్బరి అంతా అందులో వేసుకొని ఈ పాకంలో ఉడికించుకోవాలి. ఈ పాకంలో ఉడికించుకొని బాగా ఆ స్వీట్ అంతా దానికి పట్టాలన్నమాట. అలా బాగా కలుపుకోవాలన్నమాట. మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ కొబ్బరి ఉండలు అయితే పిల్లలకి చాలా మంచిది. పిల్లలు పెద్దలు అందరూ తినాలి. ఇవి తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. కాబట్టి అందరూ పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. ఇందులో కొబ్బరికూరు, బెల్లం, నెయ్యి వేసుకుంటాం. ఈ మూడు కూడా మన హెల్త్కి చాలా మంచివే. చేసుకొని తినటం వలన చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ కొబ్బరి ఉండలు అయితే మనం పిల్లలకి బ్రేక్ బాక్స్లో కూడా పెట్టవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా అలాగే ఇందులో నేనైతే 2 స్పూన్స్ నెయ్యి అయితే వేసుకున్నాను. ఇంకా ఈ నెయ్యి కూడా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇంకా అలా ఈ కొబ్బరి కూర అంతా దగ్గరికి అయ్యే వరకు మనం అలా కలుపుతూనే ఉండాలి. ఇంకా ఈ స్టీల్ కళాయి కాబట్టి అడుగు పడుతూ ఉంటుంది త్వరగా, కాబట్టి నేనైతే ఇంకా అలా కలుపుతూనే ఉన్నాను. ఇంకా అది బాగా దగ్గరికి అయిపోవాలి. చూడండి, మ్యాక్సిమం దగ్గరికి అయిపోయింది. ఈ కొబ్బరి ఉండలు అయితే మా పిల్లలకి చాలా ఇష్టమండి. నాకు కూడా చాలా ఇష్టము ఈ కొబ్బరి ఉండలు అయితే. ఇంకా ఇది మ్యాక్సిమం అయిపోయింది కాబట్టి దీన్ని అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. వీటంతటిని మనము ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మొత్తం ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలన్నమాట. ఇంకా చల్లార్చుకున్న తర్వాత మనం చేతికి కొంచెం నెయ్యి రాసుకొని మనకి నచ్చినంత సైజులో ఉండలు చేసుకోవాలన్నమాట. ఇంకా ఈ ఉండలు అయితే మనం ఒక్కసారి చేసుకుంటే ఒక 15-20 డేస్ అయితే నిల్వ ఉంటాయి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల మరి కొంతమందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.